పరమేశ్వరుడి యొక్క దివ్యస్థలం కైలాస మానస సరోవరం. మనం అక్కడికి వెడుతున్నాము అంటే తెలిసి కానీ తెలియక కానీ జ్ఞాత అజ్ఞాత అజ్ఞాన అహంకారాల వల్ల చేసినటువంటి ఎటువంటి దోషాలైనా పరమేశ్వరుడు పరిహరిస్తాడు. క్రిస్టల్ క్లియర్గా 916 KDM hall mark బంగారంలాగా మనల్ని తయారు చేసి మళ్ళీ ఆయన ఇవతలికి పంపుతాడు. ఆయన లక్షణమే అది. పరమేశ్వరుణ్ణి ఆశ్రయిస్తే ఏం కలుగుతుందన్నారు? ఉన్న మాలిన్యమంతా లాగేస్తాడ్రా, మేలిమి బంగారంగా చేసి నిన్ను మళ్ళా పంపిస్తాడు అని చెప్పారు. అటువంటి పరమేశ్వరుడి యొక్క దివ్యస్థలం కైలాస మానస సరోవరం. ఇక అక్కడ ఒక అద్భుతమైనటువంటి మానస సరోవరం ఉన్నది. ఆ కైలాస పర్వత ప్రాంతంలో దేవతలు అందరూ నక్షత్రాలు స్వస్వరూపాలు ధరించి ఆ మానస సరోవరంలో స్నానం చేస్తారు. వాళ్ళు పరమేశ్వరుడి దివ్య అనుగ్రహాన్ని పొందటానికి ఆ ప్రాంతంలో స్నానం చేస్తారు. ఇవన్నీ కూడా మనం ప్రత్యక్షంగా దర్శించేటువంటి ఒక అద్భుతమైనటువంటి విశేషాలు, అద్భుతమైనటువంటి రహస్యాలు. 2026 జూన్ 28వ తేదీ Gayathri tours and travels వారిచే ఈ యాత్ర నిర్వహింపబడుతూ ఉన్నది.